సకల ఆశీర్వాదముల కారణభూతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ మాటలు ధ్యానించడానికి మీరిస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, బలపరచండి, ఆశీర్వదించండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారు. వారికి శ్రేష్టమైన మంచి ఉద్యోగాలను బిడ్డలకు దయచేయమని అడుగుతున్నాం. అట్లాగే నీట్ ఎగ్జామ్ రాసి మంచి కాలేజీలో సీటు కోసం కౌన్సిలింగ్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలను కూడా దీవించండి, బలపరచండి. మంచి కాలేజీలు వారు కోరుకున్న కాలేజీ వారికి సీటు అనుగ్రహించండి. విదేశాల్లో ఉన్న మా బిడ్డలందరినీ ఆశీర్వదించండి, బలపరచండి. డ్యూటీల విషయంలో మీ కాపుదల ఇవ్వండి. దూర ప్రాంతాల ఉద్యోగాలు చేస్తున్నారు బిడ్డలు, మీ దీవెన మీ సమాధానం ఇవ్వండి. హాస్టల్ నుండి చదువుతున్నారు బిడ్డలు చక్కని జ్ఞానము ఆరోగ్యంతో మంచి కృపలో బిడ్డలను ఉంచమని నడిపించమని అడుగుతున్నాం. అనారోగ్యంగా ఉన్న బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం. సత్యనారాయణ గారు అలాగే పీటర్ గారి కోసం ప్రార్థిస్తున్నాము తండ్రి. హాస్పిటల్లో ఉన్నారు. శ్రేష్టమైన ఆరోగ్యంతో బిడ్డలు నింపండి, క్షేమంగా ఇంటికి చేర్చండి. గర్భఫలం కావాల్సిన బిడ్డలు ఉన్నారు, గర్భఫలం వారికి అనుగ్రహించండి. వివాహాలు కావాల్సిన బిడ్డలను వారికి వివాహాలను సిద్ధపరచండి. మీ కృపా కనికరముతో నింపుమని అన్ని సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీకు ఆపదల భద్రత ఇచ్చి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామాలు అడిగి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, నిన్నటి దినములో మనం కీర్తన గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయంలో ఆరో చరణం వరకు మనం చూసామండి. ఈరోజు ఏడో చరణం నుండి పదో చరణం అంటే చివరి వరకు కూడా నాలుగు వచనాలు ఉన్నాయి. ఈ నాలుగు వచనాలు కూడా ఒకే అంశాన్ని సూచిస్తున్నాయి కనుక ఈ నాలుగు అంశాలు కూడా నాలుగు వచనాలు వీటిని మనం ఈరోజు ధ్యానం చేద్దామండి. ఏడవ చరణం నుండి ఇరవై నాలుగవ అధ్యాయం. గుమ్మములారా మీ తలలు పైకెత్తుకునుడి, మహిమగల రాజు ప్రవేశించినట్లు పురాతనమైన తలుపులారా మిమ్మును లేవనెత్తుకునుడి. ఎనిమిదో చరణం. మహిమగల రాజు ఎవడు? ఈ రాజు ఎవడు? బలశౌర్యములు గల యెహోవా, యుద్ధశూరుడైన యెహోవా. తొమ్మిదో చరణం. గుమ్మములారా మీ తలలు పైకెత్తుకునుడి, పురాతనమైన తలుపులారా మహిమగల రాజు ప్రవేశించినట్లు మిమ్మును లేవనెత్తుకునుడి. పదో చరణం. మహిమగల ఈ రాజు ఎవడు? సైన్యములకు అధిపతియగు యెహోవాయే, ఆయనే ఈ మహిమగల రాజు. సమూయేలు రెండో గ్రంథం ఆరో అధ్యాయంలో రాసినటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని దావీదు ఈ కార్త ఈ కీర్తన రాసి ఉంటాడని చాలామంది అంటుంటారు. తన ఒడంబడిక పెట్టెతో పాటు వస్తున్న రాజైన యెహోవా అదృశ్య సన్నిధి ప్రవేశించేలాగా జెరూసలేం నగర ద్వారాలను తెరుచుకుంటూ దావీదు ఆనందంతో కేక వేస్తున్నాడు. కానీ ఈ మాటలకు తప్పకుండా భవిష్యత్తుని గురించిన అర్థం కూడా ఉంది. రాజైనటువంటి యేసు పరమ యెరూషలేం నగరానికి ఆరోహణమై వెళ్ళిపోయే సమయానికి ఈ మాటలు సరిగ్గా అతికినట్టుగా మనకి సరిపోతూ ఉన్నాయి. లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం యాభై యాభై ఒకటి వచనాల్లో, అపోస్తుల కార్యాలు ఒకటి తొమ్మిదిలో, ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిది నుండి పది వచనాల్లో, అలాగే ఇందులో ఇరవై నాలుగవ అధ్యాయం కీర్తనలో ఎనిమిది పది వచనాల్లో ఘనుడైన రాజు అంటే సాక్షాత్తు యెహోవాయే. కొత్త నిబంధనలు అయితే ఘనుడైన రాజు, రాజుల రాజు, ప్రభువులో ప్రభువు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ఐదో వచనంలో, లూకా సువార్త పంతొమ్మిది ముప్పై ఎనిమిదిలో, తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరు పదిహేనులో, ప్రకటన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పదకొండు నుండి పదహారు వచనాల్లో ఆయనే మన మహిమగల రాజు అని, ప్రభువైన క్రీస్తు వారే మన నిత్య రాజు అని మనం చూస్తామండి. ఇంకా వేరే మాటల్లో చెప్పాలంటే యెహోవా యొక్క కుమారుడుగా యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చినట్టుగా మనం చూస్తాం. కీర్తన ఇరవై మూడు ఒకటిలో, తొంభై ఆరో అధ్యాయం పది నుండి పదమూడు వచనాల్లో, యెషయా గ్రంథం ఆరు ఒకటిలో, జెకర్యా గ్రంథం పన్నెండు పదిలో, ఆదికాండం పదహారు ఏడు, నిర్గమకాండం మూడు పద్నాలుగులో కూడా ఈ విషయాలు మనం చూడొచ్చండి. అంటే కొటేషన్స్ మీరు తర్వాత వీలైతే ధ్యానం చేస్తారని అవన్నీ చూపించకుండా మీకు ఆ విషయాలు తెలియజేస్తూ ఉన్నాను. అట్లాగే లూకా సువార్త రెండవ అధ్యాయం పదకొండవ వచనంలో ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, నాలుగు ఈ నాలుగు కీర్తనల మధ్య ఉన్న సంబంధం గురించి కూడా మనం చూడొచ్చండి. కీర్తన గ్రంథంలో ఇరవై ఒకటి నుంచి ఈ ఇరవై నాలుగో కీర్తన వరకు ఉన్నటువంటి కీర్తనలు, ఇరవై ఒకటో కీర్తనలో రాజుగా మనకు కనిపిస్తారు. ఇరవై రెండో కీర్తనలో బాధలకు గురైనటువంటి రక్షకుడిగా కనిపిస్తారు. ఇరవై మూడో కీర్తనలో మంచి కాపరిగా కనిపిస్తారు. మనం చెప్పుకుంటున్న ఇరవై నాలుగో కీర్తనలో భూలోకానికి వెళ్లేందుకు తాను విడిచిపెట్టినటువంటి పరమ నగరానికి తిరిగి విజయోత్సాహంతో ప్రవేశించే రాజుగా మనకి కనిపిస్తూ ఉన్నాడు. అంటే నాలుగు అధ్యాయాల్లో కూడా ఆయన రాజుగా మనకు కనిపించడం, ఆయన యొక్క విశిష్ట లక్షణాలతో ఆయన కనిపించడం మనం చూస్తున్నామండి. ఇక్కడ గుమ్మాల ఎత్తు ఇంకా ఎక్కువగా ఉండాలనే కవితాత్మక వర్ణన మీ తలలు పైకెత్తుకునుడి అనే మాటల్లో కనిపిస్తుంది. పురాతనమైన తలుపులు పరలోకపు ద్వారాలను సూచిస్తూ ఉన్నాయి. కొందరి అభిప్రాయం యెరూషలేము నగర ద్వారాలు వీటికి ప్రతీకలుగా ఉన్నాయని చెబుతూ ఉంటారు. ఆదికాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదిహేడు వచనంలో పరలోకములో దేవుని నివాస స్థలానికి లేక ఆయన సింహాసనానికి భూమి మీద ఆయన ప్రజల మధ్య ఆయన నివాస స్థలమైనటువంటి దేవాలయానికి సంబంధించిన విషయంగా మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ భావనలో ఔచిత్యం ఉంది. సైన్యములకు అధిపతి యొక్క యెహోవాయే యుద్ధములో విజయం సాధించి వస్తున్న యుద్ధశూరుడు, ఆయనే రాజు. సమూయేలు మొదటి గ్రంథం పదిహేడవ అధ్యాయం నలభై ఐదో వచనమండి. యెహోవా సైన్యాలు బహుశా సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాల వంటి ఆకాశమండలంలోని శక్తులు కావచ్చు. సృష్టి ఆయనదే కాబట్టి. ఈ మాటలు మనం ద్వితీయోపదేశకాండం నాలుగు పంతొమ్మిదిలో, అలాగే ఇశ్రాయేలు సేనలు అనేటట్టుగా నిర్గమకాండం ఏడు నాలుగులో ఈ విషయాలు మనం చూడొచ్చండి. ఇక్కడ మరొక ఆధ్యాత్మికమైనటువంటి వివరణ గనక మనం చూడగలిగితే, గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి అంటే గుమ్మాలకి చెబుతున్న మాట అక్కడ మనం చూస్తూ ఉన్నాం. మహిమగల రాజు ప్రవేశించాలంటే అది సామాన్యమైన విషయం కాదు. అందుకని అంటున్నాడు, పురాతనమైన తలుపులారా మిమ్మల్ని లేవనెత్తుకొనుడి. ఇక్కడ ఆధ్యాత్మిక విషయంలో మన హృదయం అనే తలుపులు తెరిస్తే, మన హృదయం అనే తలుపులు ఆయన ప్రవేశించేంత గొప్పవిగా, ఆయన ప్రవేశించేంత ఘనమైనవిగా మనం మన హృదయపు తలుపులను తెరిస్తే ఆయన వచ్చి మనలో నివసిస్తానంటూ ఉన్నాడు. మహిమగల ఈ రాజు ఎవడు? బలశౌర్యములు గల యెహోవా, యుద్ధశూరుడైన యెహోవా. ఆయన మన హృదయములో నివసించేటువంటి ఆయన అంత గొప్ప బలశౌర్యములు కలిగిన యుద్ధశూరుడైనా కూడా మన చిన్ని హృదయములో ఉండడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నారు. ఈ హృదయములో ఆయన నివసించడానికి ఇష్టపడుతూ ఉన్నారు. మహిమగల రాజు ప్రవేశించినట్లు అంటే మన హృదయాల్లో ఆయన ప్రవేశించడానికి ఇష్టపడుతూ ఉన్నారు. మహిమతో ప్రవేశించడానికి ఇష్టపడుతూ ఉన్నారు. మనం ఆయనను ఆహ్వానించడానికి పదో వచనంలో కూడా మరలా చెప్తున్నాడు, సైన్యములకు అధిపతి యొక్క యెహోవాయే, ఆయనే ఈ మహిమగల రాజు. ఆయన తన మహిమతో ఆరోహణమై తండ్రి కుడిపార్శ్వాన్ని ఇప్పుడు కూర్చుండి అనేకుల కొరకు ఆయన విజ్ఞాపనము చేస్తూ ఉన్నారు. ఆయనే ఆయన రాకడలో మరలా రాజులు రాజులుగా, ప్రభువుల ప్రభువుగా ఆయన మరలా రెండవ రాకడలో తిరిగి రాబోతూ ఉన్నారు. ఆయన వచ్చే నాటికి మనం ఆయన్ని ఆహ్వానించి మన హృదయాలలో ఆయనని స్థిరపరిచి, మన హృదయంలోకి ఆయన ఆహ్వానించి, ఆయన వచ్చే నాటికి మన హృదయాలను పరిశుద్ధంగా ఉంచుకొని దేవుని పరిచర్యలో మనం ముందు కొనసాగుతూ ఉంటే గనక ఖచ్చితంగా దేవుడు మనల్ని తన సన్నిధానానికి చేర్చుకోవడానికి ఆయన ఇష్టపడుతూ ఉంటాడు. ఆయన సామాన్యుడు కాదండి. సైన్యములకు అధిపతి యెహోవా. ఆయన దగ్గర ఎన్ని సైన్యాలైతే ఉన్నాయో వాటన్నిటికీ అధిపతి ఆయన.
ఆయనే మహిమగల రాజు. ఆయనకున్న మహిమ సామాన్యమైంది కాదు. గొప్ప మహిమ కలిగిన వాడు, బలశౌర్యములు గలవాడు, యుద్ధశూరుడని మనం చదువుతూ ఉన్నాం. కాబట్టి ఆయన మన హృదయంలోకి ఆహ్వానించడానికి మనల్ని మనం సిద్ధపరుచుకొని, ఆయన పరిశుద్ధుడు గనక మన హృదయం కూడా పరిశుద్ధంగా ఉంచుకొని, పరిశుద్ధపరుచుకొని మన హృదయపు తలుపులు తెరిచి ఆయన్ని మనం ఆహ్వానిద్దాం. ఆయన వస్తే సమస్తమును చక్కబరుస్తాడు, సమస్తాన్ని ఆశీర్వదిస్తాడు. అలాగే మనం ఆయన ఆహ్వానించి దేవుని ముందు కొనసాగుదాం. దేవుడి తన మాటలు దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.